సత్తెనపల్లి నియోజకవర్గ ప్రజలందరికీ నమస్కారం. నేను మీ బొర్రా వెంకటప్పారావుని, మీ బిడ్డని, మీ వాడిని, ఇక్కడే పుట్టి మన మట్టి వాసన ఎరిగిన వాడిని, సత్తెనపల్లి నియోజకవర్గ ప్రజల కష్ట సుఖాలు తెలిసిన వాడిని, స్వతంత్ర సమరయోధుడు వావిలాల గోపాలకృష్ణయ్య గారి ఆశయాల సాధనే లక్ష్యంగా పద్మవిభూషణ్ చిరంజీవి గారి స్ఫూర్తితో, మన అన్న ఎన్టీఆర్ ఆత్మగౌరవ నినాదంతో, మన స్థానికత్వమే మన నాయకత్వంగా సత్తెనపల్లి నియోజకవర్గ శాసనసభకు జరుగుతున్న ఎన్నికలకు ప్రజా సంఘాలు, అభ్యుదయవాదులు, ప్రజల మద్దతుతో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తూ 23/4/2024 తేదీన నామినేషన్ వేస్తున్నాను. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ ప్రజలు, రైతులు, వ్యవసాయ కూలీలు, కౌలు రైతులు, మహిళలు, యువకులు, కార్మికులు పెద్ద ఎత్తున తరలి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ కుటుంబంలో ఒకడినైన నన్ను గెలిపించి మన ప్రాంతం, మన స్థానిక నాయకత్వాన్ని గెలిపిస్తారని ఆశిస్తూ మీ బొర్రా వెంకటప్పారావు. జై హింద్, జై సత్తెనపల్లి.